అదేవిధంగా శ్రీమాన్ వెంకటాచార్యులు గారు, శ్రీమాన్ గురునాథ స్వామి, శ్రీమాన్ రఘునాథ స్వామి, వీళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క సహకారం లేకుండా ఈ కార్యక్రమం ఎటువంటి పరిస్థితుల్లో ముందుకెళ్ళేటువంటి విషయం కాదు. ఎందుకంటే మాకు దీనికి పూర్వ అనుభవం అయితే లేదు ఈ కార్యక్రమాన్ని చేయటంలో, దానికి వాళ్ళ యొక్క సహకారం ఎంతో ఉంది. సో అదేవిధంగా ఎన్నో ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పెద్దలైనటువంటి శ్రీమాన్ లింగరాజు గారు, అదేవిధంగా శ్రీమాన్ గ్రంథి కాంతారావు గారు, వాళ్ళ యొక్క గ్రంథి కాంతారావు గారు మమ్మల్ని బిగినింగ్ నుంచి కూడా ఇది ఎప్పుడైతే ఈ కార్యక్రమం స్వామివారు అనుగ్రహించారో అప్పటి నుంచి కూడా ఆయన మమ్మల్ని ఎన్నో విధాలుగా ఆయన యొక్క అనుభవంతో మమ్మల్ని మార్గనిర్దేశం చేస్తూ ఉత్సాహాన్ని ప్రేరణ కల్పిస్తూ ఈ కార్యక్రమం ముందుకెళ్లే విధంగా మాకు ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి దీని అందరికీ కూడా అందాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రత్యేకంగా ఈ అమరావతి రాజధానిలో ఇది ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, స్వామివారి కోరిక ఏదైతే ఉందో అందరూ కూడా ఆనందంగా ఉండాలనేటువంటి ఏదైతే ఉందో దానికి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుగుతూ ఉంది. సాధ్యమైనంత వరకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క మంగళ
శాసనాలు పొందాలని చెప్పేసి
మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యం అని చెప్పడానికి ఇక్కడ ఏర్పడినటువంటి సౌకర్యాలే కారణం. ఎందుకనంటే 15 రోజుల క్రితం ఇక్కడ ఏమీ లేదు. కానీ మామూలుగా మీకు తెలుసు, ఒక చిన్న కన్స్ట్రక్షన్ ఏదైనా చేయాలన్నా కూడా అది చాలా టైం పడుతుంది. కానీ 15 రోజుల సమయంలో ఇంత తక్కువ వ్యవధిలో ఇలా జరిగిందంటే అది స్వామివారు భగవంతుడి యొక్క అనుగ్రహంగానే మేము ప్రత్యేకంగా భావిస్తూ ఉన్నాం. సో ఏ విధంగా అయితే ఒక చెట్టుకి నీటిలో మొదట్లో నీళ్లు పోస్తే ఏ విధంగా అన్నిటికీ అందుతూ ఉంటుందో, అలానే ఏంటంటే స్వామివారికి మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం గురించి అందరూ చెప్తూ ఉన్నారు. గోదాదేవి అందరూ కలిసి భగవంతుడి దగ్గరికి చేర్చారు ఆవిడ అని చెప్పేసి. అంటే ఇది కలెక్టివ్గా సమిష్టిగా చేసే కార్యక్రమమే కానీ వ్యక్తిగతంగా చేసేటువంటి కార్యక్రమం కాదు. అందువల్ల అందరూ ఎవరికి సాధ్యమైనంత వరకు వాళ్ళందరూ ఈ సేవల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలకి పాత్ర కావాలని కోరుకుంటూ ఉన్నాం. Once again thank you one and all. Thank you very much.